వక్రతుండాయ హుం. ఓం నమఃశివాయ. ఓం నమో నారాయణాయ. శ్రీమాత్రే నమః. మనిషి జీవితంలో గ్రహచార రీత్యా శనిగ్రహం యొక్క ప్రభావం అత్యధికంగా ఉంటూ ఉంటుంది ఎవరికైనా ఒక్కసారైనా. దాన్నే మనం ఏలినాటి శని, అర్ధాష్టమ శని అని చెప్పేసి భావన చేస్తూ ఉంటాం. ఇలా శనిగ్రహం పట్టి పీడించేటువంటి వారికి కాళ్ళు నొప్పులు, మానసిక రుగ్మత, మానసిక ఆవేదన, లేనిపోని నిందలు ఇవన్నీ కూడా వస్తూ ఉంటాయి. వీటన్నిటి నుంచి తొలగించుకొని అపూర్వవంతమైనటువంటి శని యొక్క అనుగ్రహాన్ని మీరు సాధించుకోవడానికి, శనిదేవుడు మిమ్మల్ని పట్టి పీడించకుండా ఉండటానికి ఏం చేయాలో తెలుసా అండి? గుర్రపు నాడ ఉంగరము అనేటువంటిది మీరు ధరించాలి. గుర్రపు నాడాన్ని తీసుకొచ్చి దాన్ని ఒక మంచి రోజున శనివారం నాడు చక్కగా కాల్చి ఒక తీగలాగా చేసి దాంతో ఉంగరం తయారు చేసుకొని శమగ్నిరగ్ని భిస్కరశ్చన్న సపతు సూర్య సంవాతో వాత్పరపాపశ్రిత అనే మూలమంత్రాన్ని చదివి పరమేశ్వరుని వద్ద ఉంచి అభిషేకం చేసి మీరు కుడి చేతి మధ్య వేలికి గనక ఈ గుర్రపు నాడ ఉంగరాన్ని గనక ధరించినట్లయితే ఏలినాటి శని, అర్ధాష్టమ శని మొదలైనటువంటి గ్రహచార దోషాలతో బాధపడేటువంటి వారు తప్పనిసరిగా కోలుకుంటారు. శని యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఆయన మిమ్మల్ని పట్టి పీడించడుగాక అంటోంది శాస్త్రం. అందుకనే జమ్మి చెట్టు చుట్టూ ప్రదక్షిణం చేయమంటారు శని పట్టి పీడించేటువంటి వారిని. జమ్మి చెట్టు అంటే ఏంటంటే సిద్ధిదాత్రీదేవి. మనం దసరా రోజుల్లో పూజ చేస్తామే ఆ తల్లి. ఆ జమ్మి చెట్టు యొక్క ఆకుల్ని బంగారం అంటారు. ఆ ఆకుల్ని తీసుకెళ్ళి శనీశ్వరుడి దగ్గర ఉంచినా కూడా నవగ్రహాల వద్ద మనకు శని యొక్క పీడ తగ్గిపోతుంది. అలాగే శివాభిషేకం చేసినా కూడా శని యొక్క పీడ నుంచి మనం బయటపడతాం. అన్నిటికన్నా ముఖ్యమైనది గుర్రపు నాడ. ఈ గుర్రపు నాడతో చేసినటువంటి ఉంగరాన్ని మీరు తప్పనిసరిగా ధరించండి. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ కృతజ్ఞతాభినందనలు. ఐదు లక్షల మంది బాగా వీక్షించారు. త్వరలో కోటి మంది కూడా చూడాలనేటువంటి సంకల్ప సిద్ధి ఆ పరమేశ్వరుడు మాకు ఇస్తాడనే గట్టి నమ్మకం. ఎందుకంటే ఈ యొక్క Machiraju Bhakti యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతినిత్యం ప్రతి ఒక్కరికి కూడాను ఉపయోగపడేటువంటి అనేక అనేక సమస్యల యొక్క పరిష్కార మార్గాలు మేము మీకు శాస్త్ర పరిజ్ఞాన రీత్యానే చెబుతున్నాం. దీనిలో ఎటువంటి మాయాజాలాలు లేవు. ఇది అసలు సిసలైనటువంటి ధర్మ మార్గంలో నడుస్తున్నటువంటి యూట్యూబ్ ఛానల్. పరమేశ్వరుని యొక్క దివ్యవంతమైన అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాలతో మీ అందరూ బాగుండాలి, అందరిలో మేముండాలి అనేటువంటి సంకల్ప సిద్ధితో ఈ machiraju bhakti ఛానల్ను మేము యూట్యూబ్ ఛానల్ను ఈ విధంగా కృషి చేస్తున్నందుకు ప్రేక్షకుల హృదయాలలో కలకాలం మేము స్థిరంగా ఉండాలని మరింతగా కోరుకుంటూ మరింతగా అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ సర్వే జనా సుఖినో భవంతు.